అందరికీ నమస్కారం చూపులు పార్ట్ ట్వంటీలో ఏం జరిగిందో తెలుసుకుందాం నేను వదిలి వెళ్ళిపోతాను అని భయమా అలా వెళ్ళిపోయేదాన్ని అయితే చిన్నప్పటి నుండి మనసులో నిన్ను ఎందుకు కోరుకుంటాను అర్జున్ అంది నాకు అర్థమైంది మానస నీ మనసులో నేను ఉన్నాను కానీ నా మనసు ఒకసారి ఉన్నట్టు మరోసారి ఉండదు ఒకసారి జరిగిన తప్పు మరోసారి జరిగితే అనే అనుమానాన్ని నాలో కలిగిస్తుంది అప్పుడు నేను ఎంతలా భయపడిపోతున్నానో నీకు తెలియదు చాలు నా జీవితంలో నేను ఒకసారి అనుభవించిన నరకం చాలు మానస నువ్వు నన్ను ఎప్పటికి వదిలి వెళ్ళవు కదా అన్నాడు మాన సమూహంలోకి చూస్తూ అస్సలు వెళ్ళను అర్జున్ నీ అంతట నువ్వే వెళ్ళమన్నా నేను వెళ్ళను అంది అతని తలను గట్టిగా గుండెలకు హత్తుకొని అర్జున్ మాట్లాడలేదు ఏదో తన మనసుకు ప్రశాంతత దొరికినట్టు హాయిగా మానస వల్లో పడుకునేశాడు అర్జున్ అంది మానస కళ్ళు మూసుకునే ఒక విషయం చెప్పనా అంది ఏంటో చెప్పు అన్నాడు కళ్ళు తెరవకుండానే నీకు ఎప్పుడైనా కోపం వచ్చినా నన్ను అలా గట్టిగా కొట్టకు అర్జున్ చచ్చిపోతానేమో అనే భయం వేసింది ఉదయం అర్జున్ టక్కున లేచి కూర్చొని మానసను హగ్ చేసుకున్నాడు సారీ మానస అన్నాడు మానస తలను గుండెలకు అదుముకుంటూ నాకు సారీ వద్దు అర్జున్ ప్రేమ చాలు అంది నిజంగా నేను మూర్ఖుడిని మానస నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించే నిన్ను బాధ పెట్టాను అన్నాడు తల మీద ముద్దు పెట్టి మానస ఏం మాట్లాడకుండా అతన్ని హత్తుకొని ఉండిపోయింది అలా కొన్ని రోజులు గడిచాయి అర్జున్ మానసను చాలా ప్రేమగా చూస్తున్నాడు ఎప్పుడంటే అప్పుడు బయటకు తీసుకెళ్లేవాడు అప్పుడప్పుడు షాపింగ్కి తీసుకెళ్లేవాడు అలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి మానసను ఉద్యోగం మాన్పించేశాడు అర్జున్ ఒకరోజు మానస హాల్లో కూర్చొని పల్లితో మాట్లాడుతుంది సుగుణ జగదీష్తో కలిసి వచ్చింది హాయ్ సుగుణ ఎలా ఉన్నావు అంది మానస బాగున్నాను నువ్వెలా ఉన్నావు అర్జున్ బాగున్నాడా అంది చాలా బాగున్నాం అనేసి ఎలా ఉన్నారు జగదీష్ గారు అంది బాగున్నాను అన్నాడు జగదీష్ ఇంకేంటి సుగున విశేషాలు రాని బాగుందా తీసుకురావాల్సింది తనని కూడా అంది తీసుకొస్తాను ఇప్పుడు వేరే పని మీద వచ్చాము అంది సరే అంది ముగ్గురు కూర్చొని చాలాసేపు ఏదేదో మాట్లాడుతున్నారు అర్జున్ కూడా వచ్చాడు ఎలా ఉన్నావు సుగున అన్నాడు బాగున్నాను అర్జున్ అంది అర్జున్ నీ నుండి ఒక సహాయం కోసం వచ్చాము అన్నాడు జగదీష్ ఏంటో చెప్పు జగదీష్ అన్నాడు అర్జున్ సుగున ఊర్లో ఉండడానికి ఇబ్బంది పడుతోంది చాలా కాలం ఇక్కడ ఉందిగా తనకు ఇక్కడే అనుకూలంగా ఉంది అంటోంది ఏం చేయాలో తెలియడం లేదు అన్నాడు ఇందులో తెలియకపోవడానికి ఏముంది జగదీష్ తనకు ఎక్కడ నచ్చితే అక్కడ ఉండండి మీకు నేనేం హెల్ప్ చేయాలో చెప్పండి అన్నాడు సుగున ఈ ఇంట్లోనే ఉంటాను అంటుంది అర్జున్ అన్నాడు మానస ఆశ్చర్యపోయింది ఆ మాట విని అర్జున్ మోహంలో మాత్రం ఎటువంటి ఫీలింగ్ లేదు జగదీష్ ఇంతకుముందు సుగుణ ఎవరూ లేనిది కానీ ఇప్పుడు మీరు భార్యాభర్తలు మీరిద్దరూ కలిసి ఉంటేనే బాగుంటుంది సుగుణ ఇక్కడ ఉంటే మరి నువ్వు అన్నాడు జగదీష్ కూడా ఇక్కడే ఉంటాడు అర్జున్ అంది సుగుణ నిదానంగా మానస ఇంకా ఆశ్చర్యపోయింది అర్జున్ కూడా కొంచెం ఆశ్చర్యపోయాడు మానస వైపు చూశాడు మానస అర్జున్ వైపు వద్దు అన్నట్టు తల తిప్పింది సరే జగదీష్ ఇక్కడే ఉండండి అన్నాడు అర్జున్ మానస అర్జున్ వైపు చూసింది అర్జున్ మానస వైపు చూడలేదు సుగుణ అనవసరంగా ఇంకేమీ ఆలోచించకుండా వచ్చి ఇక్కడే ఉండండి అన్నాడు థ్యాంక్ యూ అర్జున్ అంది సుగున మానస ఏం మాట్లాడలేదు సరే అర్జున్ రెండు రోజుల్లో వస్తాము అని చెప్పి సుగుణ జగదీష్ వెళ్ళిపోయారు మానస అన్నాడు అర్జున్ నీకు కోపంగా ఉందా అన్నాడు లేదు అంది సీరియస్గా నీ మొహం చూస్తుంటే కోపంగానే ఉన్నట్టు ఉంది అన్నాడు అదేం లేదు అని లేచి రూమ్లోకి వెళ్ళిపోయింది మానస చెప్పేది విను అంటూ అర్జున్ కూడా లోపలికి వెళ్ళాడు నాకు కోపంగా లేదు అర్జున్ ప్లీజ్ మళ్ళీ మళ్ళీ అడగకు అంది కోపం లేకపోతే ఇలా ఎందుకు ఉన్నావు అన్నాడు మానస మాట్లాడలేదు మానస సుగుణ ఇప్పుడు కడుపుతో ఉంది ఈ సమయంలో కోరికలు తీర్చాలి అంటారు కదా అందుకే సరే అన్నాను తనకు డెలివరీ కాగానే వాళ్ళని వేరుగా పెడతాను అన్నాడు మానస అర్జున్ వైపు చూసి సారీ అర్జున్ నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అంది ఏదైనా సరే చెప్పగానే అర్థం చేసుకునే మంచి మనసు నీకు ఉంది మానస అదే నాకు చాలా ఇష్టం అన్నాడు మానసను దగ్గరకు తీసుకొని సుగుణ ఇక్కడ ఉంటే మళ్ళీ తను మారిపోతుందేమో అని భయం అర్జున్ నాకు అంది అలా ఏం మారదులే తనకు ఇప్పుడు మళ్ళీ పెళ్ళైంది జగదీష్ ఉన్నాడు కదా అన్నాడు ఉన్నాడు కానీ సుగుణ మనస్తత్వం నీకు తెలియనిది కాదు కదా తను ఆలోచనలు ఎప్పుడు ఎలా ఉంటాయో మనం చెప్పలేం నిలకడలేని మాటలు తనవి అందుకే నాకు భయం అంది ఇప్పుడు అలా జరగదు మానస తను కడుపుతో ఉంది ఇక మీదట తన కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తుంది ఏ మనిషి ఎప్పటికీ ఒకేలా ఉండరు పరిస్థితులను బట్టి మారుతారు సుగుణ ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉన్నా రాణి కోసం తన మనసు మార్చుకుంది అలాగే జగదీష్తోనే జీవితం పంచుకోవడానికి కూడా ఒప్పుకుంది ఈ మార్పు బలవంతంగా వచ్చింది కాదు తనకు తానే మారింది కాబట్టి సుగుణ ఇకపైన తప్పుడు ఆలోచనలు చేయదు అనుకుంటున్నాను నువ్వు అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు అన్నాడు సరే అంది కానీ ఆ జగదీష్తో మాత్రం జాగ్రత్తగా ఉండు అన్నాడు సరే కాని సుగుణ ఇంత ఈజీగా ఎలా మారిపోయింది అర్జున్ బయటకు తీసుకెళ్ళి ఏం చెప్పావు సుగుణతో అంది ఈజీగానే మారింది ఏం నువ్వు మారలేదా నా కోసం అన్నాడు చిన్నగా నవ్వుతూ నాలోని మార్పు సుగుణలోని మార్పు ఒక్కటేనా అంది ఆశ్చర్యంగా కాదురా కానీ నువ్వు కూడా మారావు కదా అలాగే మార్పు అందరి జీవితాల్లో సహజం అంటున్నాను అన్నాడు అదేం కాదు నేను సుగుణ ఒకటే అన్నట్టు మాట్లాడుతున్నావు నాది కాని దానికోసం నేను పాకులాడలేదు అర్జున్ అలాగే సుగుణని నువ్వు ఇష్టపడుతున్నట్లయితే నేను సుగున కుటుంబాన్ని కలిసేదాన్ని కాదు జగదీష్ని నిలదీసేదాన్ని కాదు సంతోషంగానే మీ పెళ్లి చూసేదాన్ని పెళ్ళి దగ్గర పడుతున్న కొద్దీ పెళ్ళి ఆపాలని ట్రై చేశాను కానీ నీతో తాళి కట్టించుకోవాలని కాదు కానీ నువ్వేం చేశావు బయటకు వెళ్దాం అని చెప్పి గుడికి తీసుకెళ్లాను దేవుడికి దండం పెట్టుకుంటుంటే నా మెల్లో పసుపు తాడు కట్టేశావు నేను ఇంకేం చేయగలను ఆ సమయంలో ప్రతి ఆడపిల్లకి పసుపు తాడు ఎంతో పవిత్రమైనదిగా మొగుడు ఎలాంటి వాడైనా సరే దాన్ని గుండెల మీద భద్రంగా దాచుకుంటుంది నువ్వు నా మెల్లో పసుపు తాడు కట్టిన ఆ క్షణం నేను సంతోషపడలేదు అర్జున్ ఎంత బాధపడ్డానో నీకు తెలీదు కానీ నలుగురిలో నేను ఏడ్చి నిన్ను నవ్వుల పాలు చేయాలి అనుకోలేదు అందుకే తలదించుకొని ఉండిపోయాను ఆ రోజు నువ్వు ప్రేమతో నా మెల్లో తాళి కట్టలేదు నీ పరిస్థితి నుండి సుగుణం నుండి తప్పించుకోవడానికి తాళి కట్టావు ఆ విషయం గ్రహించలేనంత పిచ్చిదాన్ని అయితే కాదు నేను కానీ నేను మారాలి తప్పదు కదా నా మెల్లో తాళి కట్టిన నిన్ను నేను ఒప్పుకొని తీరాలి చిన్నప్పటి నుండి నీ మీదే ప్రేమ పెంచుకున్నా ఎందుకో ఆ రోజు నువ్వు తాలి కట్టగానే నా మనసు ఒప్పుకోలేదు ఇంటికి వచ్చాక నాకు చాలా చాలా ఏడుపు వచ్చింది ఏడ్ చేశాను ఆ తర్వాత మళ్ళీ మన పెళ్లి జరిగింది అప్పుడు మాత్రం నేను హ్యాపీగానే ఉన్నాను ఇది నాలో వచ్చిన మార్పు కాదు నా మనసుకు నేను సర్ది చెప్పుకొని నీకు అనుకూలంగా మారాను అంతే అంది అర్జున్ మానస వైపే చూస్తున్నాడు మానస అతని వైపు చూసి తలదించుకునేసింది నీకు చిన్నప్పటి నుండి నేనంటే ఇష్టం ఎందుకురా అన్నాడు మానస మాట్లాడలేదు మానస చెప్పు నువ్వు ఇలా చెప్తుంటే వినడానికి నాకెంత బాగుందో తెలుసా అన్నాడు నేను చెప్పను అంది ఎందుకు చెప్పవు అన్నాడు మానసను ఒల్లోకి లాక్కొని చెవి దగ్గర చిన్నగా కిస్ చేస్తూ మానస ఆ ముద్దుకు పరవశంతో మెలుకలు తిరిగిపోయి అర్జున్ మీదికి వాలిపోయింది అర్జున్ మానస మెడ చుట్టూ ఒక చెయ్యి నడుం చుట్టూ ఒక చేతిని వేసుకొని మెడవంపులో తలపెట్టుకున్నాడు ఇప్పుడు చెప్పు నేనంటే ఎంత ఇష్టం చిన్నప్పటి నుండి ఎందుకు ఇష్టం అన్నాడు ఎందుకు అంటే నాకు తెలీదు చిన్నప్పటి నుండి నా మనసులో ఏదో ఒక ఫీలింగ్ ఉండేది నీ మీద అది కూడా మనం ఆడిన ఆ పెళ్ళి ఆట తర్వాతే నేను పెరుగుతున్న కొద్దీ నాలో నీ మీద ఆశ కూడా పెరుగుతూనే ఉంది ఎందుకు అంటే ఏమో నాకు తెలియదు పల్లెల్లో జనాలు చాలా సెంటిమెంట్గా ఉంటారు కదా ఒకసారి మెల్లో కడితే ఇక జీవితాంతం వాడితోనే ఉండాలి వాడే భర్త అంటూ చెప్పే మాటలు నా మనసులో ఉండిపోయాయి అందుకేనేమో నువ్వు మాత్రమే నా భర్తవు అనుకొని నీ కోసమే ఎదురు చూసేదాన్ని ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం నిన్ను నా మనసులో దాచుకున్నప్పటికంటే ఇక్కడికి వచ్చి నువ్వే నా అర్జున్వి అని తెలిసాక నాకు నీ మీద ప్రేమ ఇంకా చాలా చాలా పెరిగిపోయింది నీ నవ్వు నాకెంతో ఇష్టం అప్పుడప్పుడు నువ్వు చెప్పే మాటలు నాకు చాలా ఇష్టం నేనంటే నీకు అసూయగా ఉండేది మొదట్లో అది నీ మొహంలో కనిపించేది అప్పుడు నాలో నేనే నవ్వుకునేదాన్ని నిన్ను విసిగించాలంటే చాలా ఇష్టం ఉండేది నువ్వు నాతో మాత్రమే మాట్లాడాలని అనుకునేదాన్ని నేను నీ చిన్నప్పటి స్నేహితురాలిని అని నీకు తెలియాలని నీ కళ్ళల్లో ఆనందం చూడాలని ఎంత ఆశపడ్డానో తెలుసా కానీ నీకు తెలిసినా నువ్వు నా ముందు బయటపడలేదు ఇక సుగునతో నువ్వు ఫ్రెండ్లీగా ఉండడం బయటకు వెళ్ళడం చూసినప్పుడు చాలా బాధపడేదాన్ని ఎలాగైతేనే ఇప్పుడు మళ్ళీ నువ్వే నా భర్తవి అయ్యావు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావు ఈ జీవితానికి ఇంతకంటే ఇంకేం కావాలి అర్జున్ నీ ఒల్లో తలపెట్టుకొని హాయిగా ప్రాణాలు కూడా వదిలేస్తాను కావాలంటే అంది షటప్ అన్నాడు అర్జున్ మానస నోటిని చేతితో మోసి మానస చిన్నగా అర్జున్ చేతిని కొరికింది అర్జున్ చేతిని తీసేశాడు మానస నా నుండి నువ్వు దూరం అవడం అనే మాట నేను ఎప్పుడూ వినకూడదు చివరికి చావులో అయినా సరే మనం కలిసి ఉండాలి కానీ విడిపోకూడదు అన్నాడు మరి నాకు నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసుకోవా అన్నాడు నేనంటే ఎంత ఇష్టమో చెప్తావా అంది ఆశ్చర్యంగా ఖచ్చితంగా చెప్తాను అన్నాడు మానస వీపు మీద చిన్నగా గాలి ఊదుతూ మానస మెలికలు తిరుగుతూ అర్జున్ నీ చేష్టలు ఆపి చెప్పు నేనంటే ఇంత ఇష్టమో అంది మగాడి ఇష్టం మాటల్లో కాదు చేతల్లో తెలుస్తుంది అన్నాడు అర్జున్ రెండు చేతులను లాగి తన నడుం చుట్టూ వేసుకొని గట్టిగా పట్టుకుంది ఇప్పుడు చెప్పు చేష్టలతో కాదు మాటలతో అంది హా సరే చెప్తాను అని మానస మెడ మీద తల ఆనించుకొని చెప్పడం మొదలుపెట్టాడు నేను చిన్నప్పటి నుండి నీ గురించి ఆలోచించలేదు నాకు అసలు నా జీవితంలో నువ్వు అనే దానికి ఉన్నావనే గుర్తులేదు నా జీవితం చాలా విచిత్రంగా ఇక్కడికి చేరింది నేను నా జీవితంలో ఫస్ట్ ప్రేమించింది సాహితినే ఆపండి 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 నేను నా గురించి చెప్పమన్నాను మీ ప్రియమైన సాహితి గురించి కాదు అంది బూంగమూతి పెడుతూ జలసిన అన్నాడు నవ్వుతూ మానస అతని వైపు తిరిగి ఏమో అర్జున్ ఇంతకుముందు సాహితి గురించి తలుచుకుంటే ఏమీ అనిపించేది కాదు కానీ ఇప్పుడు తన పేరు విన్నా సరే ఏదో తెలియని కోపం వచ్చేస్తుంది ఇదంతా జలసీనే కావచ్చు కానీ ఎందుకో కంట్రోల్ కూడా చేసుకోలేకపోతున్నాను అంది దాన్నే ప్రేమ అంటారు నా మీద నీకు ప్రేమ ఎక్కువైపోయింది సాహితి నా మొదటి భార్య అందుకే సాహితి పేరు వినడానికి కూడా ఇష్టపడడం లేదు అన్నాడు అంది మానస సరే సరే చెప్పేది విను అన్నాడు మానస చేతిని పట్టుకొని చెప్పు అంది అతని వైపు చూస్తూ నువ్వు నాకు పరిచయం అయిన మొదటి రోజు బస్సులో చూశాను చాలా అమాయకమైన మొహం అందమైన కళ్ళు చూడగానే మనసుకు హాయిగా అనిపించింది తర్వాత నీ ఫ్రెండ్ గురించి చెప్పి కార్డు ఇచ్చినప్పుడు మన ఆఫీస్ అడ్రస్ చూసి ఆశ్చర్యపోయాను తను అక్కడ లేదని తెలిసి ఇంటికి తీసుకొచ్చాను ఇంటికి వచ్చాక నువ్వు పల్లితో స్నేహంగా ఉండడం వినయ్ని అక్కలా ఆదరించడం చూసి చాలా చాలా అంటే అసూయ కలిగింది నీ మీద కోపం కూడా వచ్చింది నిన్ను ఇంట్లో ఉంచడం అవసరమా అని కూడా అనిపించింది అందుకే నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండ్ అని తెలిసాక కూడా నీతో చెప్పలేదు కానీ ఎప్పుడైతే సుగుణ విషయంలో నువ్వు నన్ను నమ్మలేదో అప్పుడు మళ్ళీ నీ మీద అభిమానం ఏర్పడింది నా కోసం నువ్వు సుగుణ బంధువులను కలిశావు నన్ను సుగునతో జరిగే పెళ్లి నుండి తప్పించాలని చూస్తున్నావు అని తెలియగానే నీ మీద నాకు ఏదో తెలియని ఫీల్ కూడా మొదలైంది ఆ ఫీల్ ఎలాంటిదో కూడా నిర్ణయించుకోకుండానే నిన్ను భార్యని చేసుకొని ఈ పెళ్లి నుండి బయటపడాలని అనుకున్నాను అందుకే నీ మెల్లో పసుపు తాడు కట్టేశాను ఆ తర్వాత ఆలోచించాను ఎలాగో పెళ్లికి సుగున అన్ని ఏర్పాట్లు చేసింది కదా నేను అందరి ముందు ఎందుకు నిన్ను పెళ్లి చేసుకోకూడదు అనిపించింది అందుకే పెళ్ళికి రెడీ అయ్యాను మళ్ళీ పెళ్ళికి ఇంకో కారణం కూడా ఉంది మానస అది నీ మనసులో నేను ఉండడం నీకు నాతో బ్రతకడం ఇష్టమని తెలుసు కాబట్టి నలుగురిలో నిన్ను నవ్వుల పాలు చేయకూడదు అని అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను అన్నాడు మానస అతని మాటలు వింటూ సైలెంట్గా ఉంది మానస ఇంకో విషయం అడగనా అన్నాడు ఏంటో అడుగు అంది భారతి నీ ఫ్రెండ్ కాదని నాకు ఎందుకు అబద్ధం చెప్పావు అన్నాడు నిజం చెప్పనా అప్పటికి నువ్వే నా అర్జున్వి అని నాకు పూర్తిగా తెలీదు అందుకే అబద్ధం చెప్పాను ఈ విషయం ఎప్పుడో చెప్పాల్సింది బట్ నేను మర్చిపోయాను సారీ అర్జున్ అంది సరేలే అన్నాడు నీకెలా తెలిసింది ఈ విషయం అంది నాకు ఇప్పుడు కాదు ఎప్పుడో తెలుసు వినే చెప్పేశాడు అన్నాడు నవ్వుతూ మరి అడగలేదే అంది నాకు అవసరం లేదు అనిపించింది కానీ ఇప్పుడు గుర్తొచ్చింది అన్నాడు సరే నువ్వు మధ్యలో ఆపేశావు నేనంటే ఎంత ఇష్టమో చెప్పు అంది నువ్వంటే నాకు ప్రాణం రా నువ్వు లేకుండా మాత్రం ఖచ్చితంగా బ్రతకలేను అనిపిస్తుంది మానస ఒకప్పుడు నేను ఎంత ఆనందంగా ఉండేవాడినో ఆ తర్వాత ఎంత బాధపడ్డానో ఇప్పుడు అంతకంటే ఆనందంగా ఉన్నాను అందుకే అంటారు ఏది జరిగినా మన మంచికే అని నాకు మాత్రం చాలా మంచిగా జరిగింది నువ్వు నా జీవితంలోకి వచ్చావు నీతో జీవితం మొదలుపెట్టిన క్షణం నుండి నాకు నువ్వే జీవితం అయిపోయావు మానస మన మొదటి రాత్రి నీకు ఇష్టం ఉండి ఒప్పుకున్నావో లేకుండా ఒప్పుకున్నావో తెలియదు కానీ మనం భార్య భర్తలుగా ఒక్కటైన ఆ క్షణం నాకు ఏమనిపించిందో తెలుసా అన్నాడు మానస వైపు చూస్తూ మధ్యలో ఆపకు అర్జున్ నీ మాటలు వింటుంటే చాలా బాగుంది అంది అర్జున్ చేతులు పట్టుకొని ఇక నేను చెప్పాను అన్నాడు అర్జున్ ప్లీజ్ చెప్పు అంది మారం చేస్తూ అర్జున్ మానస మొహాన్ని చేతుల్లోకి తీసుకొని ఈ అమాయకమైన మొహం అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు మానస సిగ్గుతో కళ్ళు దించుకుంది తలను గుండెలకు అదుముకున్నాడు మనం ఒక్కటైన ఆ క్షణంలో సాహితి కంటే ముందు నువ్వు నా జీవితంలోకి వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది ఎందుకో నీ సహచర్యంలో నాకు ఏదో తెలియని హాయి మన అనుకున్న మనిషి పక్కన ఉన్నప్పుడు మనసులో కలిగే భావోద్వేగాలు ఎన్నో నువ్వు పక్కనుంటే నాకు ఏ కష్టం గుర్తుకు రాదు ఎంత బాధలో ఉన్నా నీ మొహంలోని అమాయకత్వం నా బాధని పోగొట్టేస్తుంది ఐ లవ్ యూ సో రా అన్నాడు తల మీద ముద్దు పెట్టి మానస ఏం మాట్లాడలేదు అర్జున్ని హత్తుకొని సైలెంట్గా ఉండిపోయింది అర్జున్ కూడా చాలాసేపు సైలెంట్గా ఉండిపోయాడు మానస ఎప్పటికీ నన్ను మాత్రం వదిలి వెళ్ళకు మోసం చేయకు ఒకవేళ నువ్వు నాతో సంతోషంగా లేకపోతే నేను నిన్ను ఏ విషయంలో అయినా సంతోషంగా ఉంచలేకపోతే నాతో ఆ విషయం చెప్పు నన్ను నేను మార్చుకుంటాను నిన్ను ఆనందంగా చూసుకుంటాను సాహితిలాగా మాత్రం అస్సలు చేయకు ఆ తర్వాత నేను ప్రాణాలతో ఉండలేను ఇదంతా నీ మీద నమ్మకం లేకుండా చెప్పడం లేదు ఒకసారి జరిగిన అనుభవం మనకు గుణపాఠం అవుతుంది ఆ భయంతో నా ప్రేమ మీద నాకున్న భయంతో చెప్తున్నాను నువ్వు నా ప్రాణం మానస నువ్వు దూరమైతే నేను ఖచ్చితంగా బ్రతకలేను అన్నాడు మానస ఏం మాట్లాడలేదు మాట్లాడవేంటి అన్నాడు మానస మోహాన్ని పైకెత్తి మానస కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి ఏమైంది మానస అన్నాడు నేను ఎప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను అర్జున్ నిన్ను వదిలి వెళ్ళిన రోజు నేను ప్రాణాలతో లేనని అర్థం అంది కళ్ళు తుడుచుకొని నేనెంత అదృష్టవంతుడిని మానస అన్నాడు అర్జున్ ఒకసారి మా ఊరికి వెళ్ళొద్దామా అన్నయ్యలు వదినలు ఎలా ఉన్నారో చూసొద్దాం అంది మానస సరే అన్నాడు రేపే వెళ్దాం అంది రేపు కాదు మానస ఒక వారం తర్వాత వెళ్దాం ఇప్పుడు నాకు కొన్ని పనులు ఉన్నాయి అన్నాడు సరే నీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు వెళ్ళొద్దాం అంది రెండు రోజుల తర్వాత సుగుణ జగదీష్ వచ్చారు సుగుణ రాణి రాలేదా అంది మానస లేదు మానస తన ఊర్లోనే ఉంటుంది అంది సుగుణ మీరు ఇక్కడుంటే తన ఊర్లో ఏం చేస్తుంది సుగుణ మీతో పాటు రాణి ఉండడం మంచిది కదా అంది మానస పర్లేదు ఎక్కడో ఒకచోట ఉంటుంది కదా అంది మానసకు ఆ మాటకు విపరీతమైన కోపం వచ్చింది అయినా తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉండిపోయింది సుగున ఇంతకుముందు ఉన్న రూమ్లోనే సుగుణ జగదీష్ తమ లాగే సర్దుకున్నారు అర్జున్ సాయంత్రం ఇంటికి వచ్చాడు సుగుణ జగదీష్ హాల్లోనే ఉన్నారు మానస కనిపించలేదు హాయ్ సుగుణ హాయ్ జగదీష్ అనేసి రూంలోకి వచ్చాడు అక్కడ కూడా మానస కనిపించలేదు వెంటనే కిచెన్లోకి వచ్చాడు పల్లి మానస ఎక్కడా అన్నాడు సార్ వెజిటేబుల్ షెడ్డులో ఉంది మానసమ్మ అన్నాడు పల్లి చిన్నగా నిట్టూర్చి సరే కాఫీ పెట్టు అనేసి వెజిటేబుల్ షెడ్డులోకి వచ్చాడు మానస అక్కడ పాదులు చేస్తూ కనిపించింది మానస అన్నాడు పక్కన వచ్చి నిలబడి అర్జున్ ఎంతసేపైంది వచ్చి అంది పాదులు చేస్తూనే నువ్వెందుకు ఈ పనులు చేస్తున్నావు ఈ పనులు చేసే అతను ఏమయ్యాడు అన్నాడు కోపంగా అతనే చేస్తాను అన్నాడు అర్జున్ కానీ ఇదిగో ఈ చెట్లు నేనే నాటాను అందుకే నేనే పాదులు చేస్తున్నాను నాకు ఇదొక ఆనందం అర్జున్ ఇక్కడికి వస్తే చాలా హాయిగా ఉంటుంది మనసుకు అంది నీకు ఇంకా ఆ పల్లెటూరు వాసనలు తగ్గలేదు రా లోపలికి పోదాం అన్నాడు అంతలోనే పల్లి కాఫీతో అక్కడికి వచ్చాడు పల్లి మీ మానసమ్మకు చెప్పు ఇలాంటి పనులు చేయొద్దని అన్నాడు పల్లి మానస వైపు చూశాడు పల్లి నువ్వు వెళ్ళు అంది మానస సరేనమ్మా అనుకుంటూ పల్లి వెళ్ళిపోయాడు అర్జున్ మనం పుట్టిన ప్లేస్ని మర్చిపోవడం చాలా తప్పు నాకు మా ఊరంటే చాలా ఇష్టం మా పొలాలంటే ఇంకా ఇంకా ఇష్టం చిన్నప్పుడు ఆ పొలాల్లో అమ్మా నాన్నలతో అన్నయ్యతో కలిసి గడిపిన రోజులు నాకు ఎంతో ఇష్టమైన రోజులు ఇంకా చెప్పాలంటే ఇలా చెట్లలో గడపడం నాకు ఎంతో ఇష్టం వీటిని నాటినప్పటి నుండి ఎంత జాగ్రత్తగా కాపాడాలో తెలుసా పసిబిడ్డను పొత్తిళ్ళలో దాచినట్టుగా పంటను కాపలా కాయాలి ఎరువులు చల్లాలి సమయానికి నీరు పెట్టాలి ఎంత కష్టపడినా ఏ రోజు మనసుకు కష్టం అనిపించదు అది ఈ మొక్కలకు మనకు ఉన్న బంధం కాబట్టి నేను ఇక్కడే ఎక్కువగా గడుపుతాను అంది సరే మీ ఊరికి రేపే వెళ్దాం సరేనా అన్నాడు ఈ వారం కుదరదు అన్నావుగా అంది ఆశ్చర్యంగా నీకు మీ ఊరు పొలాలు గుర్తొచ్చాయి కదా అందుకే వెళ్దాం అన్నాడు థ్యాంక్ యూ అర్జున్ అంది ఆనందంగా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ ఫర్ వాచింగ్